మావయ్య, చెల్లి ఉండింది పూర్తిగా తినకుండా ఎందుకు వెళ్ళిపోతున్నారు మావయ్య? ఏమైంది మావయ్య? సడన్ గా పెళ్లి క్యాన్సిల్ అని ఎందుకు అంటున్నారు? చెల్లికి అందం లేదా, ఆస్తి లేదా, అభినయం లేదా, అనుకోలేదా, ఏం లేదు మావయ్య? దాని వంట అరగలేదు. అరగలేదా? టాబ్లెట్ ఇస్తా మావయ్య. అది నా చెల్లి పోలికలతో పుట్టినప్పుడే అనుకున్నాను, దానిలాగే దీనికి కూడా వంట రాదని. కుండ మార్పిడి పద్ధతిలో మీ అమ్మాయి నేను చెల్లిని బాగా చేసుకుందామని అనుకున్నాం కదా మావయ్య. కుండలు కొనేసి ఉంచా మావయ్య. జాపత్రి బిర్యానీ ఆకు వేసి టీ తీసుకుని తెచ్చిందిరా, దాన్ని ఎవరు చేసుకుంటా? రే దూరపు చుట్టం, మసాలా టీ అనుకుందిలే. రే ఇప్పటికే దాన్ని వంట తిని ఒంట్లో పెంట పెంట అయింది. అర్జెంటుగా అందరూ బాత్రూమ్కి వెళ్ళాలి, మమ్మల్ని వదిలే. రే ఎవరన్నా మా చెల్లి వంట బాగాలేదనేది? ఐదు నిమిషాలు నాన్న, వాళ్ళు వచ్చేస్తారు నాన్న, చెల్లి వంట తినేస్తారు నాన్న, మీరు ఎలా వాడిని బతిలాడుతావేంట్రా? వాడికి ఇంట్లో దీపం పెట్టేది కాదు, వంటింట్లో మంట పెట్టేది కావాలి. ఇదిగో వీడికి చక్కగా సంసారం చేసేది కాదు, చిక్కగా సేమియా పాయసం చేసేది కావాలి. వాళ్ళని వాంతులు కక్కుతూ వెళ్ళని. ఎందుకురా అందరినీ మోసం చేస్తున్నావు? చెల్లి వంట నీకు నచ్చుతుందా? నిజం చెప్పు. దాని వంట తిన్నప్పుడల్లా కక్కే వాంతు మీద ఒట్టేసి చెప్పు. దానికో దండం, దాని వంటకో దండం.